Hi friends, welcome to Desi Cook. Vankaya endu royyala curry. వంకాయ కాంబినేషన్లో వంకాయ ఆలుగడ్డ లేదా వంకాయ టమాటా, వంకాయ చిక్కుడుకాయ ఇట్లా వండుకొని ఉంటాం కదా. కానీ వంకాయలల్లో ఇట్లా ఎండు రొయ్యలు కూడా వేసి వండుకుంటే బాగుంటుంది, కూర కమ్మగా ఉంటుంది. అయితే రొయ్యలు ఎట్లా వేయాలి, ఈ కర్రీలో ఎప్పుడు వేస్తే బాగుంటుంది, ఎట్లా వేస్తే స్మెల్ రాకుండా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. మామూలుగా ఎవరైనా అర్థం పర్థం లేకుండా మాట్లాడితే ఏంది తలాతోక లేకుండా పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నావు అంటాం. కానీ ఈ రొయ్యలు మాత్రం తలాతోక లేకపోతేనే వంటకి పనికొస్తాయి. అట్లా వీటన్నిటి కూడా వాటి తలా తోక మొత్తం తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడ్డానికి ఇన్ని కనిపిస్తున్నాయి కానీ అవంతా క్లీన్ చేస్తే గుప్పెడు కూడా రావు ఇవి. మొత్తం క్లీన్ చేసినాక చూడండి ఎన్ని అయినాయో. కానీ అప్పుడప్పుడు ఇట్లా ఇవి కూడా వండుకోవాలి. ఎప్పుడు చికెను మటనే కాకుండా ఇట్లా ఎండి రొయ్యలు, ఎండి చేపల కాంబినేషన్లో వండుకుంటే కూడా బాగుంటుంది. ఇట్లా క్లీన్ చేసిన తర్వాత వీటిని ఒక నాలుగైదు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వంకాయలు చూడండి, ఇవి పావు కిలో వంకాయలు. ఇవి ఇట్లా సన్నగా పొడవుగా ముక్కలు కోసి రెడీ చేసుకోవాలి. ఇక తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు పావులంత నూనె పోసుకొని వేడిగానియాలి. ఈలోపు మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నూనె వేడైంది కదా, మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇదొక చిన్న టిప్ అన్నమాట. ఇట్లా వంకాయలల్లో ఎండు రొయ్యలు వేసి వండుకోవాలనుకున్న వాళ్ళు వంకాయలు వచ్చేసి గ్రీన్ వంకాయలు తీసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అయితే ఈ కూర ఘాటుగా, కారంగా, స్పైసీగా ఉండదు, కమ్మగా ఉంటుంది అనమాట. ఉడుకుడుకు అన్నంలో కలుపుకొని తింటా ఉంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంటుంది, అంత కమ్మగా ఉంటుంది, అంత బాగా కుదురుతుంది రెండు కాంబినేషన్ల కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈడ రొయ్యలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసేయాలి. మనం ఈడ ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏం పోయకుండా కర్రీ మొత్తానికి ఇదే ఇదే ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇట్లా సన్న ముక్కలు చేసి వేసుకోవాలి. అయితే ఇట్లా నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా సరే వండేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. అయితే కొంతమంది స్మెల్ వస్తుంది మేము తినము అంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది అప్పటికప్పుడు దంచేసినాం అనుకోండి, ఈ ఫ్లేవర్తోని ఆ స్మెల్ అనేది తెలియకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎట్లాగో అందరి ఇళ్ళలో చిన్న రోళ్ళు ఉంటున్నాయి కదా, కొంచెం అప్పటికప్పుడు కచ్చాపచ్చగా దంచేస్తే సరిపోతుంది. అయినా ఇప్పుడు ఇట్లా ఎటు ఆయిల్లో ఫ్రై చేసి వేస్తాం కాబట్టి ఆ స్మెల్ అయితే రాదు. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇట్లా కచ్చాపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. అయినా ఇట్లా ఏదైనా కర్రీ కాంబినేషన్లో వండినప్పుడు అన్ని ఫ్లేవర్స్ కూడా బ్యాలెన్స్గా తెలవాలి. ఏ ఫ్లేవర్ కూడా ఒకదాన్ని మించి ఒకటి డామినేట్ చేయొద్దు, అప్పుడే ఆ కర్రీ కమ్మగా ఉంటుంది. ఇక ఈడ ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకుందాం. ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిరపకాయల చీలికలు, అట్లనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. పావు టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అట్లనే కారం. ఈ కూరలో కారం కొంచెం తక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది ఘాటుగా ఉండదు కాబట్టి కారం కొంచెం చూసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంత ధనియాల పొడి, అంతే, ఇంకే మసాలా వేయొద్దు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక్కసారి కూర కలర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేయాలి. అవి వేసేసిన తర్వాత కొంచెం ఒకసారి కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ మగ్గనీయాలి. ఆయిల్ కొంచెం సపరేట్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అంత నీళ్ళు, లేదా one and half glass. Already వంకాయలు మగ్గిపోయినాయి, రొయ్యలు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇట్లా నీళ్ళు కూడా పోసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మంచిగా మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది.
ఆయిల్ పైకి తేలింది, మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది పులుసు కాదు, ఫ్రై కాదు కాబట్టి ఇది ఇగురులాగా కదా, కన్సిస్టెన్సీ ఇట్లా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర. కొత్తిమీర వేయగానే దింపకుండా కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం పొయ్యి మీద ఉంచిన తర్వాత దింపుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్స్ కూడా కర్రీకి బాగా పడతాయి. ఎంతో కమ్మగా ఉండే కొత్తిమీర ఎండి రొయ్యల కూర రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.